ఏం కాదు మీరు మంచిగా పోయి మంచిగా
ఓకే ఇది పరిస్థితి. నేను బోట్ లో వెళ్తున్నా. కేసీఆర్ గారు దయచేసి చూడాలి మీరు ఉస్మాన్ నగర్ లో ఉన్న ప్రస్తుత పరిస్థితి. పూర్తిగా ఈ కాలనీ అంతా నీట మునిగిపోయింది. మీరేమో హాయిగా ఫామ్ హౌస్ లో ఉన్నారు, జనాలేమో ఈ వరదల్లో దిక్కులేని వాళ్ళుగా చస్తున్నారు. ఇళ్లు ఖాళీ చేసి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ప్రజలు బిక్కు బిక్కుమంటూ కాలం వెళ్ళదీస్తున్నారు. నేను కూడా ఇందులో భయపడుకుంటూనే వెళ్లాల్సిన పరిస్థితి. ప్రాణాలకు తెగించైనా వెళ్ళాలి అని నేను ఎందుకు అనుకుంటున్నానంటే ఈ పేద ప్రజలకు ఇప్పటికైనా ఈ పేద ప్రజల పక్షాన్ని ఇప్పటికైనా మాట్లాడితే
बस आ रहा हूँ। अरे वहाँ का इंस्ट्रूमेंट इधर
సార్
देने के लैंग्वेज देखो एकदम फेस
ఎంత దారుణమైన దిక్కులేని పరిస్థితుల్లో ఈ ఉస్మాన్ నగర్ ప్రాంత ప్రజలు ఉన్నారు.
गुस्से से यानी।
హైకోర్టు మిమ్మల్ని పని బాటలు నిలబెట్టి ఎదురుగా నిలబెట్టి క్వశ్చన్ చేసింది. ఏం చేస్తున్నారయ్యా మీరు అని మున్సిపల్ కమిషనర్ అడిగింది.
राजा राजा न्यूज राजा न्यूज।
Rajnesh.
పరిస్థితులు లేదా ఒకసారి
इधर का जलपल्ली का हाँ बड़ंगपेट वाला है सर।
आपका काम चल रहा नहीं।